Madam madam Sir.
Madam.
Godavari district ప్రజలందరికీ నమస్కారం అండి. మా మనకి ఆర్టీఓ గారి ఆఫీస్ ఆధ్వర్యంలో ఈ బైక్ ర్యాలీ అనేది హెల్మెట్స్ పైన అవగాహన కల్పించడానికి ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే హానరబుల్ సుప్రీంకోర్టు వారు పూర్వకాలంలోనే మనకి అందరూ టూ వీలర్స్ ఎవరైతే రైడ్ చేస్తారో వాళ్ళందరూ హెల్మెట్స్ ఖచ్చితంగా వేర్ చేయాలి, లేని పక్షంలో ప్రమాదాలకు గురయ్యి ప్రాణాల మీదకి తెచ్చుకునే పరిస్థితి వస్తుందని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్లో భాగంగా హానరబుల్ హైకోర్టు వారు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం హెల్మెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి మేము సోషల్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే కొన్ని బ్యాంక్స్ నుండి, అలాగే హార్లిక్స్ ఫ్యాక్స్ హార్లిక్స్ ఫ్యాక్టరీ నుండి, లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుండి కూడా ఒక five hundred and fifty helmets తీసుకోవడం జరిగింది. వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఆ హెల్మెట్స్ అన్నిటినీ కూడా మా దగ్గర పనిచేసే unorganised sectors, process servers, attenders ఎవరైతే who are in need of helmets, బండి కొనుక్కునేటప్పుడు కూడా దాదాపుగా హెల్మెట్ అనేది కొంటేనే బండిని అమ్ముతున్నారు.
ఈ డ్రోన్ వెనకాల మన డ్రోన్ తీయమను.
కానీ దాన్ని ఏంటంటే ప్రాపర్ యూటిలైజేషన్ లేక పాడు చేసుకోవడం మూలంగా కొంతమందికి మేము ఇవ్వగలిగిన వాళ్ళకి మూడు వందల యాభై వరకు మా దగ్గర ప్రొవైడ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేశాము. అదేవిధంగా ఒక రెండు వందల ముప్పై ఐదు హెల్మెట్స్ వరకు కూడా హానరబుల్ హైకోర్టు వారికి అక్కడ ఉన్న ఎంప్లాయీస్కి డిస్ట్రిబ్యూట్ చేస్తాము అంటే అక్కడికి కూడా పంపించున్నాము. ఇదంతా కూడా వీళ్ళందరి హెల్ప్ తోటి మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే మేము గత ఆరు మాసాల నుండి రెండు మూడు ప్లేసెస్లోని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని పెట్టడం కూడా జరిగింది. ఆ అవేర్నెస్ పెట్టినప్పుడు ఏంటంటే మేము day in and day out motor vehicles అంటే మో వాహన ప్రమాదాల చట్టం కింద వచ్చే కేసులన్నింటినీ బీయింగ్ డిస్ట్రిక్ట్ జడ్జెస్ డీల్ చేస్తూ ఉండాలి. ఒక కేసు డీల్ చేసేటప్పుడు ఒక యూత్, చిన్న పిల్లాడు కానీ ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళు మోటార్ బైక్ మీద రైడ్ చేస్తూ వితౌట్ వేరింగ్ ఎనీ హెల్మెట్ అన్నప్పుడు వాళ్ళ గనక ఏదైనా ప్రమాదం జరిగితే విపరీతమైన యాంపుటేషన్స్, హెడ్ ఇంజరీస్ అయ్యి బెడ్ రిడెన్ అయిపోయి వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ కేసెస్ మేము చేస్తాం కాబట్టి ఆ సెన్సిటివిటీ మాకు అనేది అనిపించి అసలు ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉండాలి, ఉంటేనే ఎందుకు మనం హెల్మెట్ ధరించాలి, ధరించడం మూలంగా ఏంటి లాభాలు అనేది అందరికీ తెలుస్తుంది. Not only మన సేఫ్టీ పర్పస్ అండి, ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ అండ్ ఇన్సూరెన్స్ కూడా టూ వీలర్కి కూడా ఖచ్చితంగా ఉండాలి. చాలామంది ఈ వెసులుబాటుని ఉపయోగించుకోవట్లేదు. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఆ బండి ఇన్సూరెన్స్ చేసినప్పటికీ కూడా బండి ఓనరే మొత్తం నష్టపరిహారం కట్టవలసి ఉంటుంది. అది లక్షల నుండి కోట్ల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. చనిపోయిన వ్యక్తి ఆదాయం ప్రకారం ఈ నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ లేకపోతే గనక అప్పుడు కూడా ఓనర్ కానీ డ్రైవర్ వీళ్ళిద్దరే రెస్పాన్సిబుల్ అవుతారు. కాబట్టి ఈ మూడు కండిషన్స్ ఖచ్చితంగా పాటించి తీరాలి. ఎవరో మనకు చెప్పారు, యాక్ట్లో ఉంది అనేదే కాకుండా మన సేఫ్టీ, మనం సేఫ్గా ఉంటే సొసైటీ సేఫ్గా ఉంటుంది. దానిలో భాగంగానే బండికి ఇన్సూరెన్స్, హెల్మెట్స్ వాడడము, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడపకపోవడము, మైనర్స్కి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టూ వీలర్స్ దగ్గర నుండి అలాంటివి ఫోర్ వీలర్స్ అయినా అలాట్ చేయకుండా ఉండడము, అట్లీస్ట్ లెర్నింగ్ లైసెన్స్ వచ్చేంత వరకు అయినా కానీ టూ వీలర్స్ ఇవ్వకుండా ఉండడము, ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ రెన్యూ చేసుకోవడం, ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ వాడడం అనేది ఖచ్చితంగా సూచించదగిన విషయము. కాబట్టి రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ అథారిటీ వాళ్ళు ఈ రోజు చేపట్టిన ఈ కార్యక్రమంలో ఇంతమంది బైక్ రైడర్స్ దగ్గర నుండి నెక్స్ట్ అందరూ జనరల్ పబ్లిక్ వరకు కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి ర్యాలీగా వెళ్ళడం చాలా సంతోషదాయకం. మమ్మల్ని కూడా అంటే district legal services authority Rajamahendravaram వారిని కూడా దీనిలో భాగమయ్యేలాగా మమ్మల్ని ఆర్టీఓ గారు ఇన్వైట్ చేసి చెప్పినందుకు thank you very much. ప్రజలందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఖచ్చితంగా ఫాలో అయ్యి హెల్మెట్స్ వేర్ చేసి ప్రమాదాలు జరగకుండా చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గత ఏడాదిలో ఎనిమిది వందల నలభై తొమ్మిది వరకు యాక్సిడెంట్స్ అయ్యాయి. వాటిలో మొత్తం మూడు వందల ఇరవై తొమ్మిది డెత్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడులో అది స్టాటిస్టిక్స్. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి అవగాహన కార్యక్రమాలు మిడిల్ ఆఫ్ the year నుండే స్టార్ట్ అయ్యాయి. ఏడు వందల ఇరవై తొమ్మిది వరకు ప్రమాదాలు అయ్యాయి. దానిలో డెత్స్ కూడా తగ్గాయి, టూ నైంటీ ఎయిట్కి వచ్చాయి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా కనుక ఎక్కువ హెల్మెట్స్ యూసేజ్ కానీ ఇలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటే మనం ప్రమాదాలను అరికట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన
నుంచి జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు కూడా ఈ మాసోత్సవాలు జరుగుతున్నాయి, జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు. దానిలో భాగంగా ఇవాళ బైక్ ర్యాలీ కార్య కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా జిల్లా జడ్జి గారు రావడం చాలా సంతోషదాయకం. మేడం గారు మాకు ఈ అవకాశం ఇచ్చి మేము వారు కూడా పాలు పంచుకొని ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా హెల్మెట్లు ధరించాలి, వాళ్ళ సేఫ్టీగా ఉండాలనేటటువంటి నిదా నినాదంతో ఈరోజు మేడం గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రమాదాలను బారిన పడకుండా అందరూ కూడా సురక్షితంగా, ఇది ఎవరో చెప్తే చేసేది కాదు, మనంతట మనం కలిసి కలిగి మనం హెల్మెట్లు ధరించాలి కంపల్సరీగా. ఎవరి సేఫ్టీ వాళ్ళకి ముఖ్యం. ప్రభుత్వం కార్యక్రమాలు చేపట్టిన కూడా చేపట్టినట్టు కూడా ఈ నిర్లక్ష్య ధోరణి కూడా వీడాలి. అది దో వీడి అందరూ కూడా హెల్మెట్ బారిన హెల్మెట్ ధరించి వారి వారి ప్రాణాలకి రక్షణ కల్పించుకోవాలి అని చెప్పి అందరినీ కోరుకుంటూ, ఈ సిటీలో కూడా అందరూ కూడా ఈరోజు మేడం గారి యొక్క పిలుపుతో, జడ్జి గారి యొక్క పిలుపుతో అందరూ కూడా హెల్మెట్ ధరించి ఈస్ట్ గోదావరిలో అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చింది.
ఇప్పుడు రేపు మీడియాలో వస్తుంది, ఆబ్వియస్లీ నేషనల్ మీడియాలో కూడా రావచ్చు. అందులో మన ఈ పిక్ కానీ వీడియో కానీ డిస్ప్లే అయితే చూపించవచ్చు, మీ పేరెంట్స్ కి చూపించవచ్చు. మనకిచ్చిన అవకాశాన్ని చాలా సద్వినియోగం చేసుకొని మనకు మనం గర్వ ఫీల్ అయ్యేలా చేద్దాం. మనల్ని నమ్మి మనల్ని పిలిచినందుకు ఆర్టీఓ డిపార్ట్మెంట్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యేలా చేద్దాం. Thank you so much brothers, thank you.
Get ready Babu.
Okay madam.
బాబు, అందరూ కూడా మళ్ళీ వెనక్కి రిపోర్ట్ చేయాలి.